హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్ స్పాంజ్ దోశను ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. అది కూడా మరమరాలతోటి స్పాంజీగా టేస్టీగా దోశను ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మన ఇంట్లో ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ లేనప్పుడు అప్పటికప్పుడే చాలా ఈజీగా ఈ మరమరాల దోశను చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ వీడియో చూసి ట్రై చేయండి. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి మూడు కప్పుల వరకు మరమరాలు తీసుకోండి. మరమరాలు వేసుకున్న తర్వాత మనం దీనిలోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. దీనిలో మునిగేంత వరకు నీళ్ళని వేసుకోండి. నీళ్ళు వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా మొత్తం కలిసేలాగా నీళ్ళల్లో మునిగేలాగా మిక్స్ చేసుకోవాలి. వీటిని ఒక పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇవి ఒక పదిహేను నిమిషాలు నానితే సరిపోతుందండి. దీన్ని ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మరొక గిన్నెలోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వని యాడ్ చేసుకుందాం. మనం ఉప్మా రవ్వ ఉంటుంది కదా, ఉప్మా చేసుకునే రవ్వ, అది వేసుకోవాలి. ఒక కప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ మూడు కప్పుల మరమరాలకి ఒక కప్పు బొంబాయి రవ్వని యాడ్ చేసుకున్నాను. బొంబాయి రవ్వను కూడా కొద్దిగా నీళ్ళని వేసుకొని నానబెట్టుకోవాలి. ఇది మునిగేంత వరకు ఇలా ఒకసారి కలుపుకొని మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక పదిహేను నిమిషాల తర్వాత ఈ రెండింటిని కూడా మనం మిక్సర్ జార్లోకి వేసుకోవాలి. ఇక్కడ నీళ్ళు ఏమీ లేకుండా మనం పిండేసి వేసుకోండి మరమరాలని. ఆ తర్వాత బొంబాయి రవ్వను కూడా యాడ్ చేసుకోవాలి. బొంబాయి రవ్వ కూడా ఎక్కువ నీళ్ళు లేకుండా మొత్తం యాడ్ చేసేసుకోండి. నీళ్ళు వేసేటప్పుడే కొద్దిగా తగ్గించి వేసుకోండి రవ్వలో. ఇలా నానిన బొంబాయి రవ్వ వేసుకున్న తర్వాత ఒక అరకప్పు వరకు కొద్దిగా పులిసిన పెరుగుని యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఇక్కడ చూపించినట్లుగా గ్రైండ్ చేసి తీసుకున్నాను. బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ చూపించిన విధంగా ఉండాలి. ఒకసారి బ్యాటర్ని అంతా కలిపి చూసారు కదా, ఇలా ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీ అనేది ఉండాలి. ఆ తర్వాత దీనిలోకి ఒక పావు టీ స్పూను సోడా ఉప్పు ఉంటుంది కదా, బేకింగ్ సోడా, దాన్ని వేసుకొని ఇలా ఒకసారి నీళ్ళని కూడా వేసుకొని కొద్దిగా ఒక టీ స్పూను ఇలా అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. సోడా ఉప్పు వేసిన తర్వాత మనం వెంటనే దోశలను వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకొని పెనం బాగా వేడయ్యాక కొద్దిగా నీళ్ళని వేసుకొని ఇలా టిష్యూ తోటి శుభ్రంగా తుడుచుకోవాలి. ఆ తర్వాత మనం తయారు చేసుకున్న పిండిని ఒక గరిటె తీసుకొని పెనం మీద వేసుకోవాలి. ఇక్కడ చూపించినట్లుగా మీకు నచ్చిన సైజులో వేసుకోండి. మరీ పలుచగా వేసుకోవద్దు, అలానే మరీ మందంగా కాకుండా ఇలా ఇక్కడ చూపించినట్లుగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీనిపైన ఆయిల్ యాడ్ చేసుకోండి. ఒక టీ స్పూన్ ఆయిల్ చుట్టూ వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని దోశను ఎర్రగా కాల్చుకోవాలి. ఒక సైడు ఎర్రగా కాలాక రెండో సైడ్కు టర్న్ చేసుకొని రెండో సైడ్ కూడా దోశని కాలనివ్వాలి. రెండో సైడ్ కూడా ఒక నిమిషం పాటు కాలితే దోశ రెడీ అయిపోతుందండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు మరొక దోశను వేసి చూపిస్తాను.
ఇలాగే దోశలన్నింటినీ కూడా తయారు చేసుకోవడమేనండి. మీకు కావాల్సిన సైజులో కావాలంటే ఇంకా చిన్నవి కూడా వేసుకోవచ్చు, లేదంటే కొంచెం పెద్దగా కావాలంటే కొంచెం పెద్ద దోశలు కూడా వేసుకోవచ్చు. ఈ దోశను కూడా వేసిన తర్వాత దీనిపైన కూడా ఆయిల్ వేసుకొని దీన్ని కూడా రెండు వైపులా కూడా ఎర్రగా కాల్చుకోవాలి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. దోశలు అయితే బాగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. తక్కువ టైంలో ఈజీగా చేసుకునే ఈ మరమరాల దోశను తప్పకుండా ట్రై చేయండి. దీన్ని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటాయి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.